Power star Pawan Kalyan తాజా చిత్రం Sardaar Gabbar Singh ఏప్రిల్ 8న భారీ ఎత్తున ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న సంగతి తెలిసిందే. తెలుగు వెర్షన్తో పాటు హిందీ వెర్షన్ కూడా ఒకేసారి రిలీజ్ చేస్తున్నారు. పవన్ కెరియర్లో తొలిసారిగా ఇలా రెండు భాషల్లో ఒకేసారి విడుదలవుతున్న ఈ చిత్రానికి ప్రమోషన్ విషయమై ఎలా చేయాలనే చర్చలు జరుగుతున్నట్లు సమాచారం. ముఖ్యంగా హిందీ ఆడియన్స్ కోసం పవన్ ప్రమోషన్స్ వస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. ఆయన కేవలం మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వడంతోనే సరిపెడతారా లేక స్వయంగా వచ్చి హిందీ ఆడియన్స్ కోసం ప్రమోట్ చేస్తారా అనేది తేలటం లేదు. ఈ విషయమై నిర్మాతలు ఆయన్ని ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. అక్కడ చిత్రం ప్రమోషన్లో భాగంగా ఒక్క ఈవెంట్కు ఆయన రమ్మనమని అడుగుతున్నట్లు తెలుస్తోంది. ఈరోజు వారు ఈ విషయమై పవన్తో దఫాదఫాలుగా చర్చలు జరిపారని చెప్తున్నారు. నార్త్ సిటీలో ఈ చిత్రానికి సంబంధించిన భారీగా ప్రమోషన్స్ మొదలుపెట్టారు నిర్మాతలు. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం పవన్ ఇప్పటి వరకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదంటున్నారు. ఆయన గతంలో ఎప్పుడూ కూడా ఇలా ప్రమోషన్స్ చేయలేదని, కంటెంట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆడుతుందని, లేనప్పుడు ఎంత ప్రమోట్ చేసినా ఫలితం ఉండదని వారితో చెప్తున్నట్లు చెప్పుకుంటున్నారు. అయితే పవన్ ఇక్కడ ప్రేక్షకులకు తెలుసు, నార్త్ ఇండియన్ ప్రేక్షకులకు ఎంత శాతం వరకు తెలుసు అనేది క్వశ్చన్గా ఉంటుంది. కాబట్టి ప్రమోషన్కు వస్తే ఓపెనింగ్స్ బాగుంటాయని ఈరోజు వారు వాదిస్తున్నారట. ఏం జరుగుతుందో చూడాలి.